Hi friends, welcome to Farmer Junction. Prakasam జిల్లా గిద్దలూరు మండలం అక్కలరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. BSS REDDY గారు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. వారి గిత్తలు వచ్చాయండి. ఈ అక్కలరెడ్డిపల్లె గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి జత. ఫ్రెండ్స్, ఈ ఆరుపల్ల విభాగంలో ఈరోజు ఈ అక్కలరెడ్డిపల్లె గ్రామంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీక్షించండి. BSS REDDY గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. బీరం బుల్స్.